దున్నడం మప్పడానికి అనేది ఇదైతే ఉపయోగిస్తారనమాట.
మరి ఒక్కటి పక్క పెంచేస్తారా?
అవును, ఏ పెంచేసాలుతారులే. ఎన్ని కుటుంబాలు ఉన్నాయక్క ఇక్కడ మొత్తం? 5 కుటుంబాలు ఉన్నాయా? మరి హాస్పిటల్కి ఏమైనా ఇప్పుడు వెళ్ళాల్సింది కదా.
వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది కదా, బండ్లు ఉండవు ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళడం.
ఆహా, అవును. చూడలుడు చాలా తక్కువ వస్తుంది కదా వాటర్. వర్షాకాలంలో కూడా ఇంత తక్కువ వస్తే ఇంకా వేసవిలో అయితే మరీ ఉండదు కదా.
అంతే మాయా.
కిలోమీటర్న్నర దూరం. అక్కడ నుంచి మేము సొంతం తవ్వడం మొదలు పెట్టేసుకున్నాం రోడ్డు, బండి తెప్పించుకుందామని.
అవును అవును.
అలాగా 6 వారాలు పట్టింది.
6 వారాలా?
6 వారాలు,
6 వారాలంటే నెల 2 వారాలు.
ఆ నెల 2 వారాలు. ఏ ప్రభుత్వం అన్న సాయం చేస్తే మంచిది అని ఎదురు చూస్తున్నాం.
అవును. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం అనమాట. సో ఈరోజు అయితే సరికొత్త కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. తమ్నైల్ అయితే చూసారు కదా, ఒక ఊరినైతే ఈరోజు సందర్శిస్తున్నాం అనమాట. ఏ ఊర్లో వెళ్తున్నాం అల్లుడు?
మనం గంగవరంలో వెళ్తున్నాం మాయా.
గంగవరం కదా. సో గంగవరంలో అయితే వెళ్తున్నాం అనమాట. మా ఊరికి దగ్గరలోనే ఒక 1.5 కిలోమీటర్ అవుతుంది. సో ఈ ఊరిని మేము చూపించడానికి కూడా ఒక ప్రత్యేకత అయితే ఉందన్నమాట. ఏంటంటే సొంతంగా రోడ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకో వైపు నుంచి అయితే ఒక రోడ్ అనేది ఏర్పాటు చేశారు, కానీ అక్కడి నుంచి రావడానికి అయితే అవ్వలేదన్నమాట. సో మా ఊరు తరపున నుంచి అయితే ఒక రోడ్డు చేసుకొని వాళ్ళ ఇల్లులు అయితే కట్టుకున్నారు. అక్కడైతే ఒక 5 కుటుంబాలు అనేది నివాసంలో ఉన్నారు. అల్లుడు, ఇటు సైడ్ ఎప్పుడైనా ఈ మధ్య వచ్చావా?
మాయా ఈ మధ్య అంటే రాలేదు మాయా.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే కొంచెం వ్యూ అనేది ఉంటుంది అనమాట. మా తోటలు కానీ మా చేనులు కానీ ఇక్కడే ఉన్నాయి. అలాగెళ్ళి చూపిద్దాం. ఇక్కడైతే కంచె అనేది వేసుకున్నారు, ఎందుకంటే సిల్వర్ తోట అనేది వేసుకున్నారు అనమాట. కంచె వేసుకున్నారు ముళ్ళ కంపలతో. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే చూడండి చాలా చాలా బాగానే కనిపిస్తుంది అనమాట. అయితే మబ్బులు మంచిగా వేసి ఉంటే ఇంకా బాగానే ఉండేది. అలాగే దాంతోపాటు చెట్లు ఒకటి ఎదిగిపోయింది కదా, అందుకని అంత బాగా అయితే కనిపించట్లేదు. చాలానే దూరం రావడం అయితే అయ్యింది. ఇక్కడే కదా అల్లుడు మనం మామిడి పళ్ళకి ఎప్పుడు వస్తుంటాము.
అవును మాయా.
చాలా కష్టపడి ఉంటారు. 5 ఇంట్లు ఉండి కూడా ఇంతలాగా రోడ్ అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా కష్టపడ్డారు. ఒక అరగంట తర్వాత అయితే కొండ ఎక్కి వచ్చామన్నమాట. ఇప్పుడైతే ఊరి దగ్గరికి వచ్చేసాము. ఈ ఊర్లో అయితే చుట్టూన చాలా పెద్ద అడవి అనేది ఉంటుంది. గంటన్నర తర్వాత అయితే ఊరికి చేరుకున్నాం అనమాట. ఇక్కడైతే ఎంట్రన్స్లోనే అనమాట బావ వాళ్ళు అయితే నాగలు అనేది చెక్కుతున్నారు. అయితే అది చూపిస్తాము ఏ విధంగా చెక్కుతున్నారు అన్నది. బావా, ఏ కర్రబా ఇది నాగలి?
ఇది కంచడి కర్ర.
కంచెడు కర్ర. అవును, పుచ్చిపోయినట్టు అయిపోతున్నది.
కంచడి అది పుచ్చిపోయింది మరి కర్ర
పాడైపోతుందేమో.
పాడైతుంది మరి, ఒక 3 రోజుల దాకా పనికి వస్తుందమ్మా.
అవునవును, ఈ పనస చెట్టుదేమో అనుకున్నాను బావా.
లేదు లేదు, కంచడి కంచడి అది అందులో పువ్వులు తింటాం కదా.
కంచెడు పులు తెలుసు కదా బా, తింటాం, భలేగా ఉంటుంది కదా అది, రాబా చేసుకుని తింటే ఎక్కువ బాగుంటుంది.
అది రావాలి ఆన్ చెట్టు
అవును బావా. ఏంటంటారు బా?
నక్కు నక్కు
నక్కు కదా. ఇదైతే నాగలి నక్కు అనమాట. రంపం చూపించు బాబా, బాడదే పైకి పైకి చూపించు.
రంపం వాడిదే చెక్కాడని
చూడండి, ఇదైతే బాడదే అని పిలుస్తాం అనమాట. దీంతోనే చెక్కుతారు.
కర్ర చెక్కావాలి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, వెనకాల కూడా ఒకటి ఉంది, చూపిస్తాం బా. దీనికి ఏమంటారు బా? ఇది గానులు అంటారు కదా.
అది గాను
కొంచెం
కొత్త కొత్త గీతాలకి మప్పుకోవడానికి
మప్పుకోవడానికి అయితే ఇక్కడ కడతారు కదా గానులు అంటే.
అక్కడ అక్కడ కట్టెలా బిర్రి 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 అలా తిప్పాలి, అలా తిప్పాలి, అది తిప్పినట్టు అలాగా
ఇక్కడ కట్టి ఇలా కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే గానులు అనమాట. ఇప్పుడు కొత్తగా ఏమైనా ఆవుల్ని తీసుకున్నా ఎద్దుల్ని తీసుకున్నా కూడా దున్నడం మప్పడానికి అనేది ఇదైతే ఉపయోగిస్తారనమాట. నానా, మీకు అమ్మ చనిపోయింది కదా,
చచ్చిపోయిందమ్మా.
ఇప్పుడు ఒక్కడే ఉంటావా బావ వాళ్ళతో కలిసి ఉంటావా?
ఒక్కోడే నన్ను మరి
ఎవరింటికి ఉంటావు?
ఒక్కోడే ఇక్కడే
ఆహా, వంట బావ వాళ్ళ దగ్గర. అవునవును
మీరు వండిస్తారు మరి.
అవును.
ఒక్క డుంపకు పెంచేస్తారా?
ఏ పెంచే సాలుతారులే. అవును.
ఒక్కో డుంబా కదా.
ఫ్రెండ్స్, నాన్న వాళ్ళకి అయితే ఆ అమ్మ చనిపోయి ఒక సంవత్సరం అవుతుంది కదా,
ఎక్కువ అవుతుంది.
అంటే సంసారానికి ఎక్కువే అవుతుందంట. సో చనిపోయి అయితే తను ఒంటరిగా జీవిస్తున్నారు. తనకు చెవుడు కూడా ఉంది చిన్నది, చెవులు సరిగా వినపడదు. అలాగే బావ వాళ్ళ దగ్గర ఆ విధంగా కొంత భోజనాలు అనేది బావాలు పెడితే అందులో తిని అయితే అలాగా జీవనం అనేది కొనసాగిస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్ వచ్చామన్నమాట ఊర్లో, బావాలతో అయితే మాట్లాడాము. అలాగెళ్ళి ముందున చూద్దాం మరి. ఇక్కడైతే చూడండి, ఇప్పుడు మాట్లాడాం కదా ఇల్లు. అమ్మగారు అయితే చనిపోయి ఒక 1.5 ఇయర్ అవుతుంది. ఇక్కడైతే ఒక్కలే నివాసం అనేది సాగిస్తున్నారు అనమాట. సో బావ వాళ్ళ దగ్గర కొంచెం భోజనాలు అనేది తీసుకొని ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మేము చాలా వీడియోస్లో మీకు చూపించడం అనేది జరిగిందనమాట. కోడిగుడ్ల నుంచి పిల్లల్ని పేల్చినప్పుడైతే ఇది కప్పి పెడతాము, ఎందుకంటే చిన్న పిల్లలు అనేది బయటకు వెళ్ళకుండా, దాంతోపాటు ఏవైనా పక్షులు కానీ లేదంటే పాములు కానీ వాటి దగ్గర నుంచి రక్షణ కోసం అనమాట. అక్క ఎలా ఉంది మరి?
అలాగేరా.
ఏటి వెళ్ళడం లేదా?
లేదు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయక్క ఇక్కడ మొత్తం?
5.
5 కుటుంబాలు ఉన్నాయా?
నీరుకి పర్లేదు అక్క, మీకు ఇబ్బంది ఏం లేదా?
ఇక్కడ ఎండాకి నీళ్ళు రాదు.
ఎండకైతే అసలు నీళ్ళు రాదు,
ఎండాకి అస్సలు నీళ్ళు రాదు. అల్ల పైకి కొంచెం వస్తే అప్పుడు అక్కడి నుంచి మోసుకోవడమే.
మోసుకోవడం. అవునవునక్క. ఇక్కడైతే చుట్టూ అడవి అనమాట. చాలా చాలా పెద్ద పెద్ద కొండలు అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఎన్ని కుటుంబాలు నివసిస్తున్నారు అక్క? ఇక్కడ 5 కదా, చెప్పాను కదా ఫ్రెండ్స్, 5 కుటుంబాలు అనేది నివాసంలో ఉన్నాయన్నమాట.
ఐదు.
ఇక్కడైతే చుట్టూ అడవి ప్రాంతమే, ఎటు చూసినా కూడా కొండలే కనిపిస్తాయి. అలాగే వాటర్ కూడా చాలా చాలానే ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు అన్నది కూడా అక్కడికి అడుగుదాం. ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్క?
20 సంవత్సరాల దాకా అవుతుంది.
26 సంవత్సరాలా? అవును. అప్పుడైతే మేము చాలా చిన్నతనంలో ఉన్నప్పుడే ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడ నుంచి తోటలు ఇప్పుడైతే పెంచుకున్నారు. చాలా దట్టమైన అడవులు ఉండేదన్నమాట. మా నాన్న వాళ్ళైతే ఇలాగే స్కూల్కి అనేది మాకు దిగబెట్టేవాళ్ళు. అప్పుడైతే 2-3 ఊళ్ళు ఉండేది కదా అక్క.
రెండు
అదనమాట. సో అలాగే ఎవరైనా ఉంటే మామూలుగా పలకరిద్దాం మరి.
పనిచేస్తుంది.
ఏట్లేదక్క, యూట్యూబ్ ఛానల్ చిన్నది ఉందన్నమాట. అందులో వీడియోస్ పెడుతుంటాను, మన ఏజెన్సీకి సంబంధించిన వాటి గురించి చిన్న చిన్నవి పెడుతుంటాను అనమాట.
ఓహో. ఓ.
ఇలాంటి మన లాంటి ఊర్లు చూపించడం కానీ, లేదంటే ప్రాంతం చూపించడం కానీ, మనం తినే ఆహారాలు, మనం చేసే పని, కట్టుబట్లు ఇవి చూపిస్తూ ఉంటాను అనమాట.
కదా. ఓహో.
బాగాలేదక్క?
నైటు జ్వరం వచ్చింది తమ్ముడు. నిన్నేమో అలా కూర ముల్లంగి దుంపలు మోయంగా బాగా ఒళ్ళు నొప్పులు, లెక్కలేని పరిస్థితుల్లో ఉంటాను.
ఆహా, అంటే కొంచెం జ్వరం వచ్చినప్పుడు పని చేస్తావు.
అదే దుంపలు నిన్న సంతకు తీసుకెళ్ళాము.
అవును, సంత కదా.
ఘాటి కదా ఇక్కడ బండి రాదు మాకి, నడిచి ప్రయాణం చేయడం ఎటు వెళ్ళడం కన్నా.
అవును.
అలా పడుకొని ఇప్పుడు లెక్చి బ్రష్ చేసి టీ పెట్టుకుని తాగుతాను తిని because
మరి హాస్పిటల్కి ఏమైనా ఇప్పుడు వెళ్ళాల్సింది కదా.
వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది కదా, బండ్లు ఉండవు ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళడం.
ఆహా, అవును
2 కిలోమీటర్లు దిగాలి, బండ్లు దొరుకుతాయి మనకు. మరి
అవును. ఇక్కడ నుంచి రోడ్డు ఇంతకుముందు చేసి ఉన్నారు కదా, దారి పర్లేదక్క?
దారి మనుషులు వెళ్ళడానికి అవకాశం తమ్ముడు, బండ్లు ఏం రావడానికి అవకాశం లేదు.
అవును,
రావడం అంటే ఇప్పుడు మన ఊరి నుండి లాగా లాంగ్ వస్తుంది.
ఇలాగ తిరిగి వెళ్ళాలి కదా మా ఊరు నుంచి. చూసారు కదా, ఇక్కడైతే అక్కగారికి జ్వరం అనేది వచ్చింది. సో హాస్పిటల్కి వెళ్ళాలంటే వెహికల్స్ లాంటివి ఎటువంటివి కూడా ఉండవు. నడిచి వెళ్ళాలంటే కొండదారిన 2 కిలోమీటర్లు నడవాలి. అలా నడుస్తూ వెళ్తే కానీ మనకు వెహికల్స్ అయితే ఉండవు. ఇలా మా ఊరు నుంచి తిరిగి వెళ్ళాలంటే దరిదాపు ఒక 20 కిలోమీటర్లే వస్తుంది అనమాట. అది ఇక్కడ ఉన్న పరిస్థితి అనమాట. చూడండి అక్క, మళ్ళీ ఏమైనా హాస్పిటల్కి వెళ్ళే ప్రయత్నం చేయండి, ఎందుకంటే సీజన్ కూడా బాగాలేదు కాబట్టి.
మాయా ఒకసారి ఇక్కడ రా.
ఏంట్రా?
ఇది మందే కదా?
అవును, ఇది మందంలే. అంటే ఇది మా ఏజెన్సీ ప్రాంతంలో మందు కూడా ఉపయోగిస్తారు కదా.
అవును మాయా.
ఆహా, ఇది అందుకనే ఇంతలాగా ఇక్కడ వదిలేస్తున్నారు అనమాట. ఇది వేర్లు అయితే చూడు ఈ విధంగా ఉంది కదా అల్లుడు.
అవును మాయా.
చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి, దలసరగా ఉన్నది ఆకులు అయితే. ఒకటి విరుస్తామే చూడు, చాలా దలసరిగా ఉంది ఆకులు అయితే. ఈ చెట్టు మొత్తం అవే ఉన్నాయి కదా, ఏదో మందుకు ఉపయోగిస్తారా అందుకని ఇది పెట్టున్నారు.
అవును, అలాగనే మామయ్య.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే కొలాయి ఉంది. కొలాయి దగ్గర అయితే ఈ విధంగా కంచె అనేది కట్టుకున్నారు.
మామ, ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్లా ఉంది కదా?
అవును అల్లుడు, అలాగే ఉంది కదా. ఇది డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇలాగే వస్తుంది అల్లుడు, కట్ చేసి నాటితే చక్కగా నాటుకుంటది కదా.
అవును మాయ.
అయితే మందుకు అనేది ఉపయోగిస్తారనమాట. సేమ్ డ్రాగన్ ఫ్రూట్ చెట్టుకి లాగే ఉంది, కానీ డ్రాగన్ ఫ్రూట్కి ఇది ఆకులు అనేది ఉండవు, దీనికైతే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ కొల అయితే ఇదే అనమాట. వాటర్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాం, దగ్గరికి రండి. చూడలుడు, చాలా తక్కువ వస్తుంది కదా వాటర్. వర్షాకాలంలో కూడా ఇంత తక్కువ వస్తే ఇంకా వేసవిలో అయితే మరీ ఉండదు కదా.
అంతే మాయ.
చూస్తున్నావు కదా అల్లుడు, చుట్టూ అయితే చాలా చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి.
అవును మాయ.
ఇంత పెద్ద కొండల్లో జంతువులు కూడా చాలానే ఎక్కువ ఉంటుంది.
చాలా చాలా పెద్ద పెద్ద జంతువులు ఉంటాయి. అటు సైడ్ తిరగడానికి కూడా భయపడతాం.
అవునరా, కానీ ఇక్కడ ఒక 5 ఇంట్లు ఎలాగే మరి ఏడ్ చేస్తాం, జీవనం అనేది కొనసాగిస్తుంది. ఇక్కడ పక్కనే కూడా చూడు కాఫీ తోట ఉంది ఊరిని ఆనుకొని. ఫ్రెండ్స్ ఇక్కడైతే అక్క వాళ్ళ దగ్గరికి వెళ్దాం, వంట అనేది చేసుకుంటున్నారు. మేమైతే చాలా ఎర్లీ మార్నింగ్ రావడం అనేది అయ్యిందనమాట. అక్క ఎటు వంట చేస్తుందో చూద్దాం. అక్క ఏ వంట మరి?
ఏంటండి వండుతాను ఇప్పుడు
అక్క అయితే ఏదో వంట చేస్తుంది. ఏ వంట చేస్తున్నావు అక్క? ఇది కాకరకాయలా?
కాకరకాయలు.
ఫ్రెండ్స్ కాకరకాయలు అయితే నాకు నిజంగా చాలా చాలా ఇష్టం. ఈరోజు వీడియోకి రావడం ఒకటైతే ఈ స్పెషల్ చూసామన్నమాట. నిజంగా చూస్తుంటే నోరు ఊరుతుంది. అల్లుడు, ఈరోజు వీడియోకి వచ్చాం కదా, నీకేమనిపిస్తుందిరా?
మాయ, చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది మాయ.
అవును, అంటే ఇటువంటి ప్రదేశాలని చూపించడం, ఇటువంటి ఊర్లని చూపించడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. చూడండి, బావ వాళ్ళు అయితే నాగలి చెక్కేసిన తర్వాత ఇంకా ఏటంటారు బావ ఇది, దీన్ని పోందంటారు కదా, ఏటకర్ర అంటారు కదా.
ఏటకర
ఆహా, మా భాషతో అయితే పోందు అని పిలుస్తామన్నమాట, ఏటకర్ర అంటారంట. బావ వాళ్ళు అయితే చెక్కుతున్నారు చూడండి.
ఇలాగా చెక్కేప్పుడు చాలా జాగ్రత్త చెక్కకపోతే కాలు మీద నరకేసుకోవడం అవుతుంది.
అవును బావ కదా, చాలా జనాలు అలా నరికేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అదే మరి చాలా జాగ్రత్త చెక్కాలి,
అవును.
లేకపోతే మనకి ప్రమాదం.
ఇప్పుడు కందుల సీజన్ కదా, దానికి వెంటనే దించేద్దామనా నాగలి?
అదే అదే ఇప్పుడు కందుల సీజన్ కదా, జల్లుకోవడం ఉన్నది.
ఇది ఏ కర్ర బా?
ఇది తాడే కర్ర. తాడే, తాడే, తాడే.
తాడే కదా? తాండి. అవును, చాలా గట్టిగా ఉంటుంది కదా బా ఇది?
గట్టిగా ఉంటుంది.
ఎక్కువ రోజులు కూడా
కాస్తుంది.
పనికి వస్తుంది అని మోస్తేస్తిన్లే.
నీవు తెస్తివా?
నేనే. కర్రలట నేను మోసినవే.
అవునవును.
ఇకుంటాడంత ఉల్లాలే. ఇంకా కోడి మోసాలి.
<laughs> అవునవును. ఇంత ముసలి ఉంది కానీ గొప్ప మోస్తావు అయితే కదా.
బాగా హుషారుగా పని చేస్తాడు.
హుషారుగా పని చేస్తావు. మరి ఇక్కడ రాకముందు మీరు ఎక్కడ ఉండేవాళ్ళు?
నేనా? ఇక్కడ నే బాకి.
మే బాకా? ఇక్కడ నుంచి ఇక్కడ దిగితే. మరి బావ వాళ్ళు ఎలాగ మరి తెలిసింది అంటే?
నేను వెళ్ళి తీసేస్తిన్లే.
మా అమ్మవారి పిల్లయ్య కదా.
ఓ, అలాగా. ఏ ఊర్లో ఉండేవాళ్ళు బావ ఇంతకు ముందు మీరు?
అటు ఒరిస్సా సైడు, అటు సాడెం.
సాడెం అంటారు కదా.
సాడెమా? సాడెం ఏ జిల్లాకు సంబంధిస్తుంది?
అది కోరాపుట్ జిల్లా.
కోరాపుట. అవునవును. ఫ్రెండ్స్, ఇంతకు ముందు గత 25 సంవత్సరాల కిందటైతే బావ వాళ్ళు ఒరిస్సాలో ఉండేవాళ్ళంట, సాడెం అని. అది కోరాపుట్ జిల్లాకు వస్తుందంట. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసారు. ఇక్కడ వాటర్ సమస్య కూడా చాలానే ఎక్కువ ఉందన్నమాట. అలాగే రోడ్ సమస్య కూడా ఉంది.
ఉంది.
ఇప్పుడే చూశారు కదా, అక్కగారికి అయితే ఆరోగ్యం బాగాలేదు. ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడుతున్నారు, కానీ తప్పదు, ఏదో విధంగా వెళ్ళాలి అని చెప్పారు కదా. వెహికల్స్ కూడా లేవు, తర్వాత నడిచి వెళ్ళాలంటే ఒక 2 కిలోమీటర్లు
2 కిలోమీటర్లు నడవాలి. మరి అప్పుడు మాకు ఈ ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయ్యింది.
అవును.
2006లో శాంక్షన్ అయ్యి, 2006లో శాంక్షన్ అవుతే మాకు రోడ్ లేదు.
అవును బా.
రోడ్ లేకపోతే అలాగా 2 సంవత్సరాలు గ్యాప్ పట్టింది. ఏం చేద్దాము, మనకి ఇండ్లు శాంక్షన్ అయ్యింది, కిందన కట్టేసుకుందామా, ఇక్కడ కట్టుకుందామంటే రోడ్ లేదు, మెటీరియల్ తెచ్చుకోవడానికి ఎలాగా అని ఆలోచించాం.
అవును. అవును.
మనం కిందన కట్టేసుకుంటాము, ఎట్టి ఇల్లే మనకి తోటలు పేటలు భూములు పుట్టలు అని ఇక్కడ ఉన్నా ఎలాగా అని ఆలోచించాం.
అవును.
ఆలోచించి 2006, 2007 పోయింది, 2 సంవత్సరాలు గడిచిపోయింది. 2008వ సంవత్సరం వచ్చింది. మీరు ఎలాగైనా కట్టేసుకోండి, ఇక్కడ కట్టేసుకుంటారు, అక్కడ కట్టేసుకుంటారని మాకు గవర్నమెంట్ తెలియజేసేది.
అవును, అంటే గవర్నమెంట్ కొంచెం కంగారు పెట్టి.
కంగారు పెట్టింది. పెడితే మరి ఎలాగ చేద్దాం అనేసి మేము సొంతం ఆలోచించామన్నమాట. ఇక్కడ కుమ్ముడుగండుకి మా గంగవరానికి కిలోమీటర్న్నర.
అవును, 1 కిలోమీటర్న్నర.
కిలోమీటర్న్నర దూరం. అక్కడ నుంచి మేము సొంతం తవ్వడం మొదలు పెట్టేసుకున్నాం.
అవును.
రోడ్డు.
అవును.
బండి తెప్పించుకుందామని. అలాగా 6 వారాలు పట్టింది.
6 వారాలు.
6 వారాలు.
6 వారాలు అంటే నెల 2 వారాలు.
నెల 2 వారాలు.
అవును.
పడితే అక్కడ దాకా మేము గ్రామస్తులు సాలక మన మా సొంత డబ్బులతో కూలి పెట్టి లేబర్ పెట్టించుకొని ఒక వారం పని చేయించాం.
అవును.
చేయించుకొని రోడ్డు తవ్వేసుకొని అప్పుడు బండి తెచ్చి మెటీరియల్ అనేది తెచ్చుకొని ఇక్కడ ఇండ్లు కట్టించుకోవడం అయింది.
ఇల్లులు కట్టించుకోవడమే అయింది.
ఇప్పుడు దాకా ఏ గవర్నమెంట్ కూడా కొంచెం సహకరించట్లే.
సహకరించలేదు.
అది ఏ ప్రభుత్వం అన్నా సాయం చేస్తే మంచిది అని ఎదురు చూస్తున్నాం.
అవును. అవును. ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, ఇక్కడైతే చాలానే లోటుపాట్లు ఉన్నాయి. ఇల్లులు అయితే సిమెంట్ ఇల్లులు కట్టారు, కానీ ఎంత ఇబ్బంది పడుతూ కట్టారు అన్నది కూడా మీకు మాటల్లో వీడియో ద్వారా చూపించడం జరిగింది. సో వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే ఒక గట్టిగా ఒక లైక్ చేసుకోండి. వీలైతే వీడియో మీద నా అభిప్రాయాన్ని, అలాగే ఊరు ఈ కొండలు ఏ విధంగా ఉన్నాయి అన్నది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు ఫ్రెండ్స్.